నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వంలో మనం ఎక్కడ దాకా మాట్లాడుకున్నాం మొన్న? వీళ్ళు పెరుగుతున్నారు, ఎవరు? పాండవులు, కౌరవులు. వారికి కృపాచార్యుడిని గురువుగా అపాయింట్ చేశారు. ఆయన చక్కగా వీళ్ళకి ధనుర్విద్య నేర్పుతున్నారు. కంటిన్యూషన్. జనమేజయుడు అడుగుతున్నాడు, ఎవరిని? వైశంపాయన్ని. ఆయన కదా మొత్తం చెప్తుంది మహాభారతం. బ్రాహ్మణోత్తమ, కృపుడు ఎలా జన్మించాడు? కృపుడు కౌరవులకి పాండవులు ధనుర్విద్య నేర్పుతున్నాడు కదా, ధనుర్విద్యని. మరి ఆ కృపుడు ఎలా జన్మించాడు? దానిని వివరించవలసినది. రెల్లు పొదలో ఎలా పుట్టాడు? శాస్త్రాస్త్ర విద్యలను ఎలా శస్త్ర అస్త్ర విద్యలను ఎలా అభ్యసించాడు? అప్పుడు వైశంపాయనుడు అంటున్నాడు, గౌతమ మహర్షికి శరద్వద్ గౌతముడను పేరు గల కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు రెల్లుతో పాటు జన్మించాడు. ఆ శరద్వద్ గౌతమునకు ధనుర్వేద అధ్యయనంపై ఉన్నటువంటి ఆసక్తి వేదాధ్యయనంపై లేదు. పుట్టింది బ్రాహ్మణుడికి, బట్ అతనికి ఈ వేదాధ్యయనం మీద ఇంట్రెస్ట్ లేదు. ధనుర్విద్య నేర్చుకోవాలమే ఇంట్రెస్ట్ ఉండే. అంటే బ్రాహ్మణుడిగా పుట్టాడు, బట్ క్షత్రియుడిగానే ఉంటానన్నట్టుగా చెప్తున్నాడు. బ్రహ్మచారులు తపస్సు ద్వారా వేద జ్ఞానాన్ని పొందినట్లు ఆ శరద్వత్ గౌతముడు తపస్సు ద్వారా సర్వశాస్త్రాలను పొందగలిగాడు. తన ధనుర్విద్యా పారంగత్వం చేత విస్తారమైనటువంటి తపస్సు చేత ఆయన దేవేంద్రునకు ఎంతో ఖేదాన్ని కలిగించాడు. సో దేవేంద్రుడు ఇంకా అర్జునుడి దాకా, ఏమంటారు, ఇంద్రుడి దాకా వెళ్ళింది మ్యాటర్. ఆ తర్వాత దేవేంద్రుడు జానపది అను పేరు గల దేవకన్యను ఆ శరద్వత్ గౌతముని తపస్సునకు విఘ్నం కలిగించమని శపించాడు, పంపించాడు. ఆ జానపది అందమైన ఆ శరద్వత్ గౌతముని ఆశ్రమానికి పోయి ధనుర్బాణాలు ధరించి ఉన్నటువంటి ఆ గౌతమునిలో లోభాన్ని రేకెత్తించింది. గౌతముడు ఆ వనంలో ఏకవస్త్రధారినైనటువంటి ఆమెను చూచి అసాధారణమైన ఆమె సౌందర్యానికి ఆశ్చర్యపోయాడు. ఆయన కన్నులు వికసించాయి. ఇంతకీ ఎవరండి ఆమె? ఒక దేవకన్య. ఓకే. ఆయన చేతి నుండి ధనుర్బాణాలు నేలపడిపోయాయి. ఆమెను చూచి ఆ గౌతముని శరీరం కూడా కంపించింది. ఆయన జ్ఞానం చేత గొప్పవాడు, తపశ్శక్తి గలవాడు కాబట్టి ఆ మహాప్రాజ్ఞుడు అత్యంత ధైర్యంతోనే నిలువగలిగాడు. కానీ రాజా, ఆయన మనసులో వికారం కలిగిన వెంటనే వీర్యపతనం జరిగింది. సో స్పెర్మ్ అవుట్ అయింది. అయితే ఆయన దానిని గమనించలేదు. ఆ ముని ధనుర్బాణాలను వీడి కృష్ణ జనాన్ని త్యజించి ఆ ఆశ్రమాన్ని అప్సరసను వీడి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆయన వీర్యం రెల్లు పొదలో పడింది. శరస్తంభంలో పడిన ఆ వీర్యం రెండు ముక్కలైంది. ఆ రీతిగా శరద్వతి గౌతమునకు ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆ సమయంలో శంతను మహారాజు యాదృచ్ఛికంగా అక్కడ వేటాడుతున్నాడు. ఆయన సేనలలో ఒకడు ఆ పిల్లలను చూచాడు. అక్కడ ధనుర్బాణాలను కృష్ణ అక్కడ ధనుర్బాణాలను, కృష్ణజీనాన్ని గమనించి ధనుర్వేద పారంగతుడైనటువంటి ఏ మహర్షికి పుట్టిన పిల్లలని వారిని భావించి ఆ పిల్లలను ధనుర్బాణాలను మహారాజునకు చూపించాడు. దయాళువైనటువంటి ఆ మహారాజు ఆ పిల్లల జంటను తీసుకుని ఇంటికి వచ్చి వారు తన బిడ్డలే అని చెప్పసాగాడు. ఆపై ప్రతీపుని కుమారుడైన శంతను మహారాజు గౌతముని బిడ్డలను పెంచుతూ సమయోచిత సంస్కరణలు కూడా జరిపించసాగాడు. శరద్వత్ గౌతముడు ఆ ఆశ్రమం నుండి వెళ్ళి మరొక చోట ధనుర్వేదాన్ని అభ్యసించసాగాడు. కృపతో తాను ఆ పిల్లలను పెంచాడు కాబట్టి శంతను మహారాజు కృపుడు, కృపి అని వారికి పేర్లను పెట్టాడు. కృపుడు మగవాడు, కృపి ఆడపిల్ల. ఎవరికి పుట్టిన వాళ్ళ ఇల్లు? మన శరద్వత్ గౌతముడికి ఆయన వీరస్ఖలనం ద్వారా పుట్టిన పిల్లలు. ఎవరు తీసుకొచ్చింది? శంతను మహారాజు. ఈ శంతను మహారాజు భీష్ముడి యొక్క తండ్రి గారు. ఆ తర్వాత రహస్యంగా వచ్చి తన కుమారునకు తన గోత్రంతో పాటు మొత్తం విషయాన్ని చెప్పాడు. నాలుగు విధాలైన ధనుర్వేదాన్ని, వివిధ శాస్త్రాలను, వాటి నిగూఢ రహస్యాలను కూడా సంపూర్ణంగా తెలియజేశాడు. స్వల్ప వ్యవధిలోనే ఆ కృపుడు ధనుర్వేదంలో గొప్ప ఆచార్యుడు కాగలిగాడు. సో విషయం తెలుసుకున్నాడు, తన బిడ్డలు ఎక్కడ ఉన్నారు ఏంటి అవన్నీ తెలుసుకుని then ఈ శరద్వత్ గౌతముడు వచ్చి తన కొడుకు కృపుడు కాబట్టి ఈ కృపాచార్యుడికి మొత్తం చెప్పేసి వెళ్ళున్నాడు. ధనుర్వేదంలో, ధనుర్విద్యలో ఉన్నటువంటి గొప్పవన్నీ, అస్త్రశస్త్రాల గురించి మొత్తం. ఆ కృపను నుండి మహారథులైనటువంటి ధార్తరాష్ట్రులు, పాండవులు, యాదవులు అందరూ కూడా ధనుర్వేదాన్ని నేర్చుకున్నారు. వృష్ణి వంశస్థులు, వివిధ దేశాల నుండి వచ్చిన ఇతర రాజులు కూడా కృపుని దగ్గర ధనుర్విద్యను అభ్యసించారు. అప్పుడు వైశంపాయనుడు ఇలా అంటున్నాడు, రాజా, కృపాచార్యుని దగ్గర కౌరవ పాండవులు ధనుర్విద్యను అభ్యసించిన తర్వాత భీష్ముడు తన పౌత్రులను అధ్యాపనం ద్వారా విశేషజ్ఞుడు చేయదలిచి విలువిద్యలో మేటి అయి పరాక్రమవంతుడైనటువంటి ఆచార్యుని కొరకు విచారణ ప్రారంభించాడు. బుద్ధిమంతుడు, మహాభాగ్యశీలి, నానాస్త్ర కోవిదుడు, దేవతా శక్తిశాలి మాత్రమే తన వారిని అస్త్ర విద్యలో గొప్పవారిని చేయగలడని భావించి భరతశ్రేష్ఠుడైనటువంటి గాంగేయుడు భరద్వాజ వంశస్థుడై వేదవేత్త అయినటువంటి ద్రోణునకు పాండవ కౌరవులను శిష్యులను చేశాడు. సో కృపాచార్యుడు ఈ శంతను మహారాజు పెంచున్నాడు కాబట్టి ఓ రకంగా భీష్మునికి కూడా బ్రదర్ లాంటి వాడు. సో కృపాచార్యుడు చాలా నేర్పాడు. అయితే ఇంకా చాలా నేర్పాలి వీళ్ళకి. ఏమన్నట్టు ఈ ద్రోణుడికి సంబంధించి, ద్రోణుడు ఎటువంటి వాడంటే అస్త్ర విద్యలో చాలా గొప్పవాడు, తర్వాత బుద్ధిమంతుడు, దేవతా శక్తిశాలి, మహాభాగ్యశాలి, దట్టు ఆయన ఏంటి భరద్వాజ వంశస్థుడు అనమాట, వేదవేత్త. సో అటువంటి వాడైతే ఇంకా గొప్పవాడిగా చేస్తాడు నా బిడ్డలను, అంటే పాండవులు కౌరవులు అనుకుని then ఆ ద్రోణునికి అప్పచెప్పున్నాడు. కృపాచార్యుడు చిన్నప్పటి నుంచి నేర్పాడు, ఇప్పుడు పెద్దవాడు వచ్చేటప్పటికి ద్రోణుడు వచ్చేస్తున్నాడు. మహాత్ముడైనటువంటి భీష్మునిచే యథావిధిగా అర్చించబడి ధనుర్వేద్యావేత్తలను సృష్టి ఆ మహనీయుడు ద్రోణుడు ఎంతో సంతోషించాడు. మహా యశస్వి అయినటువంటి ద్రోణుడు వారిని అందరినీ శిష్యులుగా స్వీకరించి ధనుర్వేదాన్ని సంపూర్ణంగా బోధించాడు. మహా తేజస్సు గల కౌరవ పాండవులు అచిరకాలంలోనే సమస్త శస్త్రాలలో కూడా నేర్పుని గడించారు.
అప్పుడు మరలా జనమేజయుడు అడుగుతున్నాడు, బ్రాహ్మణోత్తమ, కృపుడు గురించి నాకు చెప్పే, ఎలా పుట్టాడు? మరి ద్రోణుడు ఎలా పుట్టాడు? అస్త్ర విద్యను ఎలా నేర్చుకున్నాడు? కౌరవ దేశానికి ఎలా వెళ్ళాడు? అసలు ఆయన ఎవరు కొడుకు? విలికాండ్రలో మేటైన అశ్వత్థామ ఆయన కొడుకు ఎలా పుట్టాడు? ఆయన కొడుకుగా ఎలా పుట్టాడు? ఇదంతా వినాలని ఉంది, విస్తారంగా చెప్పు అన్నాడు. అప్పుడు వైశంపాయనుడు ఇలా అంటున్నాడు, గంగాద్వారంలో పూజ్యుడైనటువంటి ఒక మహర్షి ఉండేవాడు. ఆయన పేరు భరద్వాజుడు. నిత్యము వ్రతదీక్షలో ఉండేవాడు. ఒకసారి ఒక విశేష యజ్ఞాన్ని ఆచరిస్తూ ఆ భరద్వాజుడు ఇతర మహర్షులను వెంటబెట్టుకుని స్నానానికై గంగానది దగ్గరకు వెళ్ళాడు. అక్కడ అద్భుత రూపవతి, రూప యవ్వన సంపన్నురాలు, యవ్వన మదంతో గర్వించినది అయినటువంటి ఘృతాచి అనే అప్సరసను చూచాడు. ఆ నదీ తీరంలో ఆమె స్నానాంతరం బట్టలను మార్చుకుంటుంది. ఆమె బట్ట తొలగిన సమయంలో ఆ ఋషి ఆమెను చూచి కామించాడు. ఆమెపై మనసు తగులుకుని ఆ ధీమంతుడైన భరద్వాజునకు వీర్యపతనమైనది. ఆ ముని దానిని యజ్ఞ కలశంలో ఉంచాడు. ఆ తర్వాత ఆ మహాత్మునకు కలశం నుండి ద్రోణుడు జన్మించాడు. ఆ ద్రోణుడు వేద వేదాంగాలను పూర్తిగా అభ్యసించాడు. ప్రతాపవంతుడైనటువంటి భరద్వాజ మహర్షి అస్త్ర విద్యావంతులలో మేటి. ఆయన మహనీయుడైనటువంటి అగ్నివేషునకు ఆగ్నేయాస్త్రాన్ని ఉపదేశించున్నాడు. భరతవంశశ్రేష్ఠ, అగ్నివేశముని అగ్నికుమారుడు. ఆ అగ్నివేశుడు తన గురుపుత్రుడైనటువంటి ద్రోణునకు గొప్పదైనటువంటి ఆ ఆగ్నేయాస్త్రాన్ని బోధించాడు. పృషతుడు అనే రాజు భరద్వాజునకు మిత్రుడు. ఆయనకు ఒక కొడుకు పుట్టాడు. వాడి పేరు ద్రుపదుడు. క్షత్రియ శ్రేష్ఠుడైనటువంటి ఆ ద్రుపదుడు అనుదినము ఆశ్రమానికి వెళ్ళి ద్రోణునితో పాటు ఆడుకునేవాడు, అధ్యయనం చేసేవాడు. ఆ పృషతుడు మరణించిన తర్వాత మహాబాహు అయినటువంటి ద్రుపదుడు ఉత్తర పాంచాల దేశానికి రాజు అయ్యాడు. కొంతకాలానికి భరద్వాజ మహర్షి కూడా మరణించాడు. ద్రోణుడు ఆశ్రమంలోనే ఉంటూ ఘోర తపస్సు చేశాడు. వేద వేదాంగ పారంగతుడైన ఆ ద్రోణుడు తన తపస్సుతో పాపాలన్నింటినీ కూడా పోగొట్టుకున్నాడు, కీర్తిమంతుడయ్యాడు. ఒకసారి పితరుల ఆదేశంగా భావించి పుత్రుల కనాలన్న ఆశతో శరద్వత్ గౌతముని పుత్రికైనటువంటి కృపుని ద్రోణుడు పెండ్లాడాడు. సో కృపాచార్యుడు ద్రోణుడు ఇద్దరు బావబామర్దులు అవుతారు. కృప అని యొక్క చెల్లి కృప ఉంది కదా, ఆమెను ద్రోణుడు పెళ్లి చేసుకున్నాడు. ఆ కృపి సంతతము అగ్నిహోత్రం మీదను, ధర్మాచరణ మీదను, సంయమనం మీదను ఆసక్తి కలది. గౌతమైనటువంటి కృపి కొడుకును కన్నది. వాడే అశ్వత్థామ. వాడు పుట్టిన వెంటనే ఉచ్చైస్రవం సకిలించినట్లుగా అరిచాడు. ఆ సకిలింతను విని అదృశ్యమైనటువంటి అశరీరవాణి ఇలా పలికింది, ఈ బాలుడు శబ్దం చేస్తుంటే అది అన్ని దిక్కులు కూడా గుర్రపు సకిలింతలు వినిపిస్తోంది, కాబట్టి ఇతనికి అశ్వత్థామ అనియే పేరు. ఆ కుమారుని చూచి ద్రోణుడు ఆనందించాడు. What next రేపు డిస్కస్ చేద్దాం.